Rajasudha ఛానల్కి స్వాగతం. మన Rajasudha ఛానల్ ద్వారా మరి అనేక సమస్యలకి చక్కటి పరిష్కార మార్గాలు, సక్సెస్కి టిప్స్ ఎన్నో మనం తెలుసుకుంటున్నాం. ఈరోజు మనం తెలుసుకోబోయే ఇంట్రెస్టింగ్ టాపిక్, మరి ఎవరైతే ఫిబ్రవరి నెలలో, అంటే మీరు ఎవరైనా ఫిబ్రవరి మంత్లో పుట్టిన వాళ్ళ లక్షణాలు ఏ రకంగా ఉంటాయి, ఏ రంగాల్లో మీరు రాణిస్తారు, ఫిబ్రవరిలో 1 to 28 డేట్స్లో ఎవరైతే పుడతారో 1 నుంచి 28 సంఖ్య లోపు పుట్టిన వాళ్ళందరికీ ఈ లక్షణాలు వర్తిస్తాయి. మీరు చూసుకోండి. ఫిబ్రవరి మంత్లో పుట్టిన వాళ్ళు చాలా స్టెబిలిటీగా ఉంటారట. పైకి వాళ్ళ హావభావాలు ఏవి కూడా ఈ మంత్లో పుట్టిన వాళ్ళు కనిపించరు. అంటే 1 ఫిబ్రవరి కానీ, 14 ఫిబ్రవరి కానీ, 15th ఏదైనా ఫిబ్రవరిలో 1 to 28 వరకు పుట్టిన వాళ్ళు చాలా ముభావంగా ఉండే అవకాశం ఉంది. అయితే వీళ్ళు చాలా వరకు చాలా తక్కువ మాట్లాడతారు, ప్రతిదీ అబ్జర్వ్ చేస్తూ ఉంటారు. బట్ స్టార్టింగ్లో ఏదైనా వీళ్ళకి చాలా బ్రేక్స్ వస్తూ ఉంటాయండి. ఏ పనిని ప్రారంభించినా ఫస్ట్ ఫస్ట్ వీళ్ళకి చాలా బ్రేక్స్ వస్తాయి. తర్వాత మిడిల్లోకి వచ్చే వరకు వీళ్ళు చాలా, అంటే ఒక రకంగా స్టార్టింగ్ ఎర్లీ ఏజెస్లో స్లోగానే ఉండొచ్చు. కొంచెం ఏజ్ పెరిగే వరకు, మిడిల్ ఏజ్ అంటే 35 దాటిన తర్వాత, లేదా అంటే 30 ప్లస్లో చక్కగా సక్సెస్ అవుతుంటారు. చాలామందిని నేను అబ్జర్వ్ చేశాను. యంగ్ ఏజ్లో కొంత నాలెడ్జ్ని ఎక్కువగా గెయిన్ చేస్తారు. 30 ప్లస్లో కొంత సక్సెస్ వీళ్ళు అనుకున్నది సాధించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే ఫిబ్రవరి మంత్లో పుట్టిన వాళ్ళకి ఫాలోయింగ్ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. వీళ్ళని అభిమానించే స్నేహితులు అంటే తక్కువ మందే ఉన్నా ప్రాణంగా ప్రేమిస్తారు. స్నేహితులు కానీ బంధువులు కానీ ఎవరైనా వీళ్ళ స్నేహాన్ని సాధారణంగా ఎవరూ వదులుకోరు. ఎందుకంటే వాళ్ళు ప్రతిదాన్ని అంటే ఎక్కువగా మాట్లాడి అవతల వాళ్ళని ఇంప్రెస్ చేయకపోయినా కూడా వాళ్ళ యొక్క బిహేవియర్ కానీ హెల్పింగ్ నేచర్ కానీ ఇతరులను అంతే ఆకట్టుకుంటూ ఉంటుంది. కాబట్టి ఈ లక్షణాలన్నీ మీకు ఆల్రెడీ మీలో కనిపిస్తూ ఉంటాయి కాబట్టి మీరు అబ్జర్వ్ చేస్తున్నారు కదా. అలాగే ఫెబ్లో పుట్టిన వాళ్ళకి కొంచెం స్టమక్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఎక్కువగా ఉంటూ ఉంటాయి. తరచూ స్కిన్ ప్రాబ్లమ్స్ కూడా రిపీట్ అయ్యే అవకాశం ఉంది. అయితే కొన్ని సందర్భాల్లో మాత్రమే ఇలా జరుగుతుంది, అన్ని సందర్భాల్లో ఇది జరగకపోవచ్చు. అయితే ఇలాంటి హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు ప్రికాషన్ తీసుకోండి. ఒక్కొక్కసారి స్టమక్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఎక్కువయ్యి మీ వర్క్ లోడ్ కూడా ఎక్కువగా ఫీల్ అయ్యి వర్క్లో బ్రేక్స్ వస్తుంటాయి, అది కూడా చూసుకోండి. ఫెబ్ మంత్లో పుట్టిన వాళ్ళకి ఎక్కువగా కలిసి వచ్చే ఫీల్డ్స్, కొంతమంది ఫ్యాషన్ డిజైనింగ్ వాటిల్లో ఉంటారు, కొంతమంది సాఫ్ట్వేర్ రిలేటెడ్లో ఉంటారు, కొంతమంది చాలా తక్కువ మార్కెటింగ్లో ఉండడానికి ఎక్కువ అడ్మినిస్ట్రేషన్, ఆఫీస్, అకౌంటింగ్ వర్క్స్లో ఎక్కువగా ఉంటూ ఉంటారు. ఆయా రంగాలు మీకు బాగా రాణిస్తాయి. అయితే ఒక రకంగా రియల్ ఎస్టేట్ అలాంటి రంగాలు అంటే ఎక్కువగా మాట్లాడరు కాబట్టి కొంత ఇబ్బందికరంగా ఉంటుంది. ఎందుకంటే వీళ్ళ భావాలు వెంటనే ఎక్స్ప్రెస్ చేయరు, వాళ్ళ యొక్క ముఖ కవళికల ద్వారా ఎదుట వాళ్ళు అర్థం చేసుకుంటారు. అంటే వాళ్ళకి ఎవరికైనా బాగా క్లోజ్ అనుకోండి, వాళ్ళు దేనికి ఫీల్ అవుతున్నారో, దేనికి సంతోషపడుతున్నారో వాళ్ళకి తెలుస్తుంది. కానీ జనరల్గా అందరూ వీళ్ళ యొక్క ఫీలింగ్స్ని గుర్తుపట్టలేరు. కానీ అన్ని ఆప్యాయతలు, అనురాగాలు అన్నీ మనసులోనే ఉంటాయి. చక్కటి హెల్పింగ్ నేచరు, ఫ్రెండ్ సర్కిల్ చాలా సెలెక్టివ్గా ఉంటారు. చాలా వాళ్ళ ఫ్రెండ్స్ని చాలా సెలెక్టివ్గా సెలెక్ట్ చేసుకుంటారు. కానీ వాళ్ళు ప్రాణప్రదంగా వాళ్ళతో ఉంటారు. కాబట్టి ఫెబ్ నెలలో పుట్టిన వాళ్ళకి ఏ హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి, మరి ఎప్పటి నుంచి వాళ్ళు షైన్ అవుతారు, ఇలాంటి విషయాలను తెలుసుకున్నాం. అలాగే వీళ్ళు ఎక్కువగా బ్లూ కలర్ని ఎక్కువగా ఇష్టపడే అవకాశం ఉంది. వీళ్ళకి blue and white lucky colours. కాబట్టి మీరు ఫీల్డ్ పిక్ చేసుకునేటప్పుడు అడ్మినిస్ట్రేషన్, సాఫ్ట్వేర్ రిలేటెడ్ కొంచెం ఇలాంటి ఫీల్డ్స్ పిక్ చేసుకోండి. తర్వాత కొంచెం బద్ధకం మిమ్మల్ని ఎక్కువగా వెంటాడుతుంది, అది కొంచెం తగ్గించుకోండి. బద్ధకం అంటే స్టార్టింగ్ ట్రబుల్. ఏ పనైనా స్టార్ట్ చేయడానికి చాలా టైం తీసుకుంటారు, బట్ ఒకసారి స్టార్ట్ చేస్తే కంప్లీట్ అయ్యే వరకు నిద్రపోరు. బట్ ఈ లక్షణాలన్నింటినీ మీరు కంట్రోల్ చేసుకున్నట్టయితే చక్కటి సక్సెస్ఫుల్ వ్యక్తులుగా మీరు సొసైటీలో నిలబడే అవకాశం ఉంది, మంచి పేరు కూడా వస్తుంది. మరిన్ని పరిష్కార మార్గాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Rajasudha ఛానల్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. వీక్షించండి Rajasudha ఛానల్.